స్వీకరిస్తాం, లోపల ఉన్న ఆ బీజం దాన్ని పడేస్తాం. బదాం ఉంది కదా, బదాం చిన్నది తెలుసు కదా, అదేమో పైనదేమో పొట్టు పడేస్తాం, లోపల ఉన్నటువంటి దాన్ని స్వీకరిస్తాం. దీని యొక్క అర్థం ఏంటంటే, మన నిత్య జీవితంలో ఈ మానవ జీవనంలో వచ్చిన తర్వాత కొంత మనము లోపల మలినం ఉంటుంది కదా, దాన్ని విడిచిపెట్టడం, ఏదైతే మంచి ఉందో దాన్ని స్వీకరించడం. అది నేను చెప్పింది. ఆత్మబంధువులారా, మన జీవితం అంతా జిలిబిలి ఆట, చక్కని చుక్క, సనిదప మగరిస. మనం అందరూ ఎన్ని రోజులు బతకాం ఎవరైనా చెప్పండి? ఎన్ని రోజులు బతుకుతాం మనం? 7 రోజులు బతుకుతాం. 7 రోజులు పక్కా రాయండి, నోటెడ్ the point. ఈరోజు ఏ వారం? మంగళ, బుధ, గురు, శుక్ర, శని, అది సోమ. 8వ రోజు ఉందా? ఆ రోజు మనం వెళ్ళిపోతాం. ఎక్కడ వెళ్ళిపోతాం? మన మీద ఆధారం ఉంది ఎక్కడికి వెళ్ళనేది. మనం ఎక్కడికి వెళ్దాం? మన మీద ఆధారం ఉంది. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం. మన జన్మలు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ జన్మ తర్వాత మరణము మధ్య కాలంలో మన జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని ఎలా మలుచుకోవాలి అనేది మన చేతుల్లోనే ఉంది. దేవుని దగ్గర లేదు, బాపు దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు. మరి ఎవరి దగ్గర ఉంది? మన దగ్గర. కానీ గురు బినా కౌన బతాయే వాట్, బడా బికట్ యమ ఘాట్. కానీ దాన్ని, ఆ మార్గాన్ని చూపించేది ఎవరు? గురువులు. అయితే మన ఈ భరతవర్షంలో, ఈ తపోభూమిలో, ఈ ధరతిలో ఎన్నో మహానుభావులు పుట్టారు, గిట్టారు. అలాగే మనం కూడా ఒకరోజు పుట్టాము, ఒకరోజు వెళ్ళిపోయేది ఉంది మనకు. కానీ మనకు భ్రమ అయిపోయింది, మనం చిరస్థాయిగా ఉంటున్నాం. 3 అంతస్తుల బిల్డింగ్ కట్టిన తర్వాత నేను ఉంటాను ఇంకా 60-70 సంవత్సరాలు. నో గ్యారంటీ. క్యా భరోసా హై is జిందగీ కా. అందుకని మనం ఏం చేయాలంటే ఆత్మ సాక్షాత్కారము. పరమ పూజ్య ఆసారాం మహారాజ్ స్వామీజీ వారు ఆత్మ సాక్షాత్కారం అయ్యారు. అంటే ఆత్మ సాక్షాత్కారం ఏంది కొంచెం.